పొట్టు కందిపప్పుతో పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం బయట కొనే కందిపప్పు కంటే ఇంట్లోనే కందులతో విసురుకున్న ఈ పప్పుతో పప్పు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. కందిపప్పును వాటర్ వేసుకొని ఒక 30 మినిట్స్ లేదా టైం ఉంటే 1 అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో వేసుకొని వాటర్తో సహా ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 ఎండుమిర్చి, ఆ తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని టమాటాలు మగ్గిన తర్వాత పసుపు, అల్లం పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర, కొంచెం మెంతి పొడి వేసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పును కూడా ఇందులో వేసుకొని కొన్ని వాటరు, చింతపండు వేసుకొని ఒక 2 నిమిషాలు మరిగించుకోవాలి. అంతే, మనకి పొట్టు కందిపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి ఈ పప్పు కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.